ఒక దట్టమైన అడవిలో ఒక తోడేలు ఉండేది. అది ఒకరోజు తిండి కోసం వెతుకుతూ అడవి మొత్తం గాలించింది. అలా వెతుకుతూ ఒక రాయి మీద నిలబడి పక్కనే ఉన్న చిన్న జంతువులను భయపెట్టింది. దానితో ఆ జంతువులన్నీ పారిపోయాయి. తిరిగి తోడేలు వేట కోసం బయలుదేరింది. అలా వెతుకుతూ ఉండగా దాని అదృష్టం బాగుండి ఒక ఎముక దొరికింది. దాన్ని తిందామని తోడేలు తినడం మొదలుపెట్టింది. అలా కొంత సమయం తర్వాత ఆ తోడేలు ఎముకను మింగుదామని ప్రయత్నించింది. కానీ ఆ ఎముక గొంతులో ఇరుక్కుపోయింది. దానితో తోడేలు ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. నొప్పితో అల్లాడిపోయింది. అదే సమయంలో అటుగా వెళ్తున్న ఒక కొంగ తోడేలుని చూసి ఆగింది. ఏమైంది అని అడిగింది. ఒక ఎముక నా గొంతులో ఇరుక్కుపోయింది అని చెప్పింది. అయ్యో అవునా అంది. తోడేలు భయంతో, దయచేసి నా గొంతులో ఉన్న ఎముకను తీయవా? నేను నీకు ఒక మంచి బహుమతి ఇస్తాను అని చెప్పింది. కొంగ కొంచెం సందేహం పడింది. కానీ తర్వాత దయచూపి తోడేలుకి సహాయం చేద్దామని నిర్ణయించుకుంది. కొంగ ధైర్యం చేసి తోడేలు నోట్లోకి దాని పొడవైన మెడను పెట్టి ఆ ఎముకను బయటికి తీసింది. తోడేలు ఆ నొప్పి నుంచి బయటికి వచ్చింది. ఆ తర్వాత తోడేలు వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగింది. కొంగ తోడేలుకి అడ్డుపడి, నాకు బహుమతి ఇస్తా అన్నావు కదా, అది ఏది అని అడిగింది. పెద్దగా నవ్వి, నిన్ను తినకోకుండా ఉన్నాను, అదే నీకు పెద్ద బహుమతి అని తోడేలు చెప్పింది. కొంగ ఆ మాటలు విని కోపంతో అడవి వదిలేసి వెళ్ళిపోయింది. ఈ కథలో నీతి ఏంటంటే, చెడ్డవారి కోసం దయ చూపడం మంచి పని కాదు. వారు మీ సహాయాన్ని, మంచిని గుర్తించరు.